Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రుల్లో 8వ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే kadambam రెసిపీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈరోజు అమ్మవారు అంటే 8వ రోజు అమ్మవారు దుర్గాదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. మీరు కూడా ఒకసారి ఈ kadambam రెసిపీని ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా బియ్యం తీసుకోవాలి. అదే కప్పుతోటి ముప్పావు కప్పు దాకా కందిపప్పును కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ kadambam రెసిపీకి మనం కూరగాయలు తీసుకోవాలి. మనకి అందుబాటులో ఉన్న ఏ కూరగాయలైనా తీసుకోవచ్చు. నేను 9 రకాల కూరగాయలు తీసుకున్నాను. క్యారెట్, మునక్కాయలు, బెండకాయలు, టమాటాలు, క్యాప్సికమ్, దోసకాయ, పచ్చిమిరపకాయలు, వంకాయలు, బంగాళదుంపలు. ఇవి వెంటనే మనకి కట్ చేస్తే బ్లాక్గా వస్తాయి కాబట్టి వాటర్లో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను 9 రకాల కూరగాయలను తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నవరాత్రులు కాబట్టి 9 రకాల కూరగాయలను తీసుకున్నాను. 4-5 విజిల్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని అందులోకి ఇప్పుడు మనం రకరకాల కూరగాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, 9 రకాల కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. మనకి ఈ 9 రకాలే కాదండి, మన దగ్గర అందుబాటులో ఉన్న ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు. తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఈ ముక్కలన్నిటిని బాయిల్ చేసుకోవాలి. మనం అన్ని రకాల కూరగాయ ముక్కల్ని వేసుకోవచ్చు. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తప్పితే అన్నీ వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకొని మనం బాయిల్ చేసుకుందాం. చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత ఒకసారి చూద్దాం. చూడండి, మన రైస్ కందిపప్పు బాగా ఉడికింది చూడండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కల్ని ఒకసారి చూద్దాం. చూడండి, మంచిగా ఉడుకుతున్నాయి కూరగాయ ముక్కలన్నీ. మూత పెట్టుకొని మళ్ళీ బాయిల్ చేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి మరలా చూద్దాం. ఇప్పుడు 1 స్పూన్ కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా వేసుకోవాలి. అంతా వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి మరలా చూద్దాం. ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు రసం కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మరలా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మరలా ఒకసారి చూద్దాం. ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, మన కూరగాయ ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా కందిపప్పు అన్నాన్ని, ఆ మిశ్రమాన్ని మొత్తం ఈ కూరగాయలు ఉడుకుతున్న ఈ కూరగాయల మిశ్రమంలోకి వేసుకొని అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు వాటర్ కొంచెం తక్కువ అయింది అని అనుకుంటే ఒక గ్లాస్ దాకా హాట్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని దీన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిరపకాయల్ని తుంచుకొని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని అంతా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకొని అంతా బాగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మన పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పోపుని ఇప్పుడు మనం ఉడికించుకుంటున్నాం కదా, ఈ సాంబారు రైస్లోకి వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, మన kadambam రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకోవాలి. చూసారుగా అండి kadambam రెసిపీని. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా 8వ రోజు సమర్పిస్తారు ఈ kadambam రెసిపీని. ఈ రోజు అమ్మవారు అంటే 8వ రోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. మీకు గనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.